చూడండి ఈ వ్యక్తిని, ఎంత కష్టపడుతున్నాడో కదా! తన శక్తిని, సమయాన్ని మొత్తం వెచ్చిస్తున్నాడు. కానీ గమ్యం మాత్రం చేరుకోవడం లేదు. చాలామంది మన జీవితాల్లో ఇలానే కష్టపడుతుంటాం. తెల్లవారుజాము నుండి రాత్రి వరకు పనిచేస్తాం. కానీ చివరికి చూస్తే ఏమీ సాధించలేకపోయామనిపిస్తుంది. ఎప్పుడైనా ఆలోచించారా, మన కష్టం సరైన దిశలో ఉందో లేదో అని? మనం చేస్తున్న పనికి అర్థముందా? మన లక్ష్యానికి అది దగ్గర చేస్తుందా? సరైన దిశను ఎంచుకోవడం చాలా ముఖ్యం. కష్టానికి బదులు తెలివిని ఉపయోగించండి. మీ లక్ష్యాన్ని స్పష్టంగా నిర్దేశించుకోండి. సరైన ప్రణాళికతో పనిచేయండి. గుర్తుంచుకోండి, చేసే ప్రతి పనిలోనూ ఒక ఉద్దేశం ఉండాలి. మీ కష్టం వృధా కాకూడదు. సరైన దిశలో అడుగులు వేస్తే విజయం తప్పకుండా మీ సొంతమవుతుంది. మీరు ఎంత కష్టపడుతున్నారనేది ముఖ్యం కాదు, ఎటువైపు కష్టపడుతున్నారనేదే అసలు విషయం. ఆలోచించండి, మీ దిశను సరిచేసుకోండి. విజయం మీదే. మీరు కష్టపడటం కాదు, తెలివిగా కష్టపడటం ముఖ్యం. మరిన్ని ప్రేరణాత్మక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.